నేను ఈరోజు చిన్న పిండేకల్ గ్రామంలో ఉన్నాను. గ్రామానంతా తిరిగాను. గ్రామంలో ఉన్న రకరకాల సమస్యలు తెలుసుకుని ఈరోజు ఇక్కడ గోకులం షెడ్ అన్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం నేరుగా గొర్రెలు కట్టుకోవడానికి కానీ లేదా ఆవులు కట్టుకోవడానికి కానీ జంతువులు కట్టుకోవడానికి షెడ్లు ఏర్పాటు చేసిస్తుంది. మీరు ఇక్కడ చూస్తా ఉన్నారు. నేను ఇప్పుడు దాన్ని ఇనాగ్రేట్ చేశాను. రైతులు కూడా నా పక్కనే ఉన్నాడు. గోకులం షెడ్ ఇక్కడ శాంక్షన్, ఈ ఊరికి రెండు శాంక్షన్ చేశాం. ఆదోని నియోజకవర్గం నలభై మూడు గ్రామాలకు కూడా సుమారుగా నూట పన్నెండు గోకులం షెడ్లు అంటారు. అంటే ఆ పశువులు కట్టుకునే షెడ్లు కట్టాం. ఇక్కడ ఒకటి కట్టి పూర్తి చేశారు. ఆవుని ఇప్పుడే ప్రవేశపెట్టాం, గృహప్రవేశం లాగా చక్కగా చేశారు. రైతు కూడా చాలా చక్కగా కట్టుకున్నాడు. చాలా బాగుంది గోకులం షెడ్ని. సబ్సిడీతో ఇచ్చేటువంటి ఈ డబ్బుల్ని బ్రహ్మాండంగా వాడుకున్నాడు. ఉచితంగా almost seventy five percent subsidy అంటే ఉచితంగా ఇచ్చినట్టే. దీన్ని ప్రతి ఒక్క రైతులకి అందేలాగా చూస్తాం. చాలా మంది అడుగుతా ఉన్నారు, సార్ గోకులం షెడ్లు ఎక్కువ కావాలండి, రెండే ఇచ్చినారు ఈసారి అని చెప్పారు. తప్పనిసరిగా మార్చి తర్వాత కొత్తగా బడ్జెట్ వస్తే మరిన్ని గోకులం షెడ్లు ప్రతి ఆరు నెలలకు రెండు, గ్రామానికి రెండు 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 చొప్పున వస్తూ ఉంటే మూడు నాలుగేళ్లలో అందరికీ గోకులం షెడ్లు వచ్చే ఏర్పాట్లు చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. నమస్కారం.